హాయ్ అండి, welcome back to Maguva YouTube channel. నేను ఆల్రెడీ ప్రీవియస్గా కొన్ని షార్ట్స్లో, వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ, మన మరిపెడ బంగ్లాలో ఫ్రీ అబాకస్ క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతున్నాయి రేపటి నుంచి, ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు నుంచి. ఆల్రెడీ బ్యాచెస్ అయితే డివైడ్ చేశారు. సెకండ్ క్లాస్ పిల్లలకి మాత్రము eleven thirty to twelve thirty time schedule అనేది ఫిక్స్ చేయడం జరిగింది. సో ఇంకా ఎవరైనా ఈ అబాకస్ క్లాస్ని యూటిలైజ్ చేసుకునే వాళ్ళు ఉంటే మీరు ఖచ్చితంగా నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఆ, నే- నా నెంబర్ అనేది ఛానల్ డిస్క్రిప్షన్లో ఉంది, లేదా అబాకస్ మేడం ఫోన్ నెంబర్ కూడా ఉంది. మీరు తనకి నేమ్స్ ఇచ్చినా కూడా పర్వాలేదు. బట్ మీరు ఖచ్చితంగా నేమ్ని మాత్రం ఎన్రోల్ చేయించుకోండి, లేట్ చేయకండి. పిల్లల్ని సమ్మర్ హాలిడేస్లో సోమరిపోతుల్ని చేయకండి. At least one hour study, మిగిలిన three hours play, remaining rest, ఈ విధంగా ఉండేటట్టుగా చూసుకోండి వాళ్ళ షెడ్యూల్ అనేది. వన్ అవర్ మాత్రం డైలీ వన్ అవర్ ఖచ్చితంగా స్టడీకి కేటాయించండి. One hour study, one hour skills, one hour activity.